హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? విలేజ్ పటాస్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము
ధర్మపురి గంగా
ధర్మపురికి వచ్చినాము. గంగా స్థానానికి అయితే పోతున్నాం ఫ్రెండ్స్.
బట్టలు ఉన్నాయి, బండలు ఉన్నాయి.
గంగా స్థానానికి పోతున్నాము
ఉతుకుతున్నాయి మంచిగా ఆరు.
చూడండి ఫ్రెండ్స్.
అంటే ఎవరిల్లే
విన్నారా ఒక్కలన్నా? ఇప్పుడైనా పోయి తెచ్చుకోపోయి బట్టలు. ఉతుక్కోద్దు గిత్తుకోద్దు అంటే వీడే సబ్బే పెట్టొద్దంటే.
ఏహే రాని సబ్బు పెట్టుకోవచ్చు అని పెట్టుకోవచ్చు కానీ ఇక గోదావరి కాడికి అయితే పోతున్నాము.
బండలు చూడు సూపర్గా ఉన్నాయి బండలు కూడా. సూ- ఆ, గోదావరికి అయితే పోతున్నాము గంగతానం.
కొబ్బరికాయలు లేవా అమ్మా?
ఉన్నాయి కానీ తేలేదమ్మా, అత్తలేరు, మంది లేరు కదా అని ఇప్పుడు తెస్తా అని చెప్తున్నా.
అయ్యో లేకుంటే కొద్దిగా నన్ను కొన్ని నన్ను ఉంటే బాగుండు.
గటు ఉంటాయా? అవి అటు ఉన్నాయట రా. డబ్బులు తేలేగా మరి. ఓ అమ్మాయిలు
ఎంతమ్మా?
ఆ, గంట గంట ఎందుకు?
అయ్యో
యాభై నువ్వెంత? నువ్వెంత?
నువ్వెంత? ఇరవై రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు అక్కడ అమ్ముతాంటే.
కొబ్బరికాయలకు ఎంత?
ఇరవై ఇరవై ఇరవై
నలభై రూపాయలు, యాభై రూపాయలు,
ముప్పై రూపాయలు, యాభై.
ఇరవై రూపాయలు ఇదే అమ్మ.
ముప్పై యాభైయా?
అమ్మో, ఇరవై రూపాయలు ఇదే.
అంత రేటు ఉన్నదా?
పసుపు కుంకుమ అన్ని వేస్తాను.
ఓమా ఓ అక్క, ఏమద్దురా ఇక.
దగ్గరేనా?
ఓ అక్క, పెంద్రక్క, కొబ్బరికాయలకు పోతుంది మరి.
కొనుక్కోకుండా పోతారా మళ్ళీ అమ్మ?
అమ్మా ఏంది
కొబ్బరికాయ కొనుక్కోకుండా పోతారు
కొబ్బరికాయ కొడదామంటే నలభై యాభై అంటే ఎట్లా?
అమ్మ. నేను కాదు బిడ్డ, నువ్వు ఎవరి దగ్గర
ఏడ ఉన్నాయి చూపెడుతూ ఒక్కటన్నా కొందాము.
మంచిది మంచిదే మరి.
తీసుకో, తక్కువగానే ఇచ్చిండ్రనుకో నేను ఉత్తగానే కొడతా, గంగమ్మకి ఇస్తా కొబ్బరికాయ.
ఉత్తగా ఎందుకు మాకెందుకు ఉత్తగా?
ఉత్తగా ఎందుకు అమ్మ పెద్దమ్మ, ఉత్తగా ఎందుకు?
ఏడన్నది మీ షాపు?
మేము చే కొడతాం దేవుని కాడికి. అంత దూరం నుంచి వచ్చి ఉత్తగానే కొడతాం అమ్మ. ఉత్తగా ఇస్తావా?
అట్లా అంటే ఆ మాట అనలేదు బిడ్డ. అమ్మ తక్కువగానే ఉంటే నేను ఉత్తగానే ఇస్తా బిడ్డ అంటున్నా, గట్ల అంటున్నా.
తక్కువ ఇవ్వలు ఇయ్యరు. నీది అది వ్యాపారం ఏమంటావు?
షాంపులు అవి పట్టుకురా అందరి బట్టలు తీసుకొని.
నువ్వు కూడా కొనుక్కొచ్చేదానివే నీ చెట్టు.
అంటే ఇప్పుడు ఆంధ్ర చేయబట్టి కొట్టకపోయి కాయ పిలువైందమ్మా. పదిహేను రూపాయలు ఇరవై రూపాయలు కాయ ఉండే.
అదే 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 అదే
ఉమ్మా అమ్మా,
తెచ్చారా? ఏ
సరే
షాంపులు ఉంటే పట్టుకురా షాంపులు.
ఆమె తెస్తా తీసుకో.
ఎవరు అవుతుంది మనకు దేవునికి అంతే.
ఎవరైనా ఒకటి ముప్పై రూపాయలు ముప్పై ఐదు రూపాయలు ఉంటాయి
ఎవరైనా ఒకటే అంత వాళ్ళలే కానీ కాకపోతే ఎవరి గిరాకు వాళ్ళదే.
అంతే.
మీదెక్కడ? ఇది ఇది మీదేనా?
మరి పోయి తెద్దానా? బట్టలు తీనా? పోయి
అగో అక్కడ అయ్యగారులకు పని చేస్తాను నేను,
తేనా బట్టలు?
ఆహా,
అయ్యగారులకి తెస్తాను అన్నమాట కొబ్బరికాయలు.
నాది కూడా నేను
ఈయన
ఆగొస్తా దాంట్లో షెడ్డులో,
అయిమావతి బట్టలు తేనా?
సత్రంలా
షెడ్ షెడ్డు
ఆయన సబ్బు
దా
మీరు అడిగారని చెప్పారు నాకు అయ్యగారికి.
సబ్బు వేసిందా
బా బోల సబ్బు అయితే
అయితే వేళ అయితే వేళ.
ఓల సబ్బు బట్టల సబ్బు ఆయన ఎందుకు ఈ కట్టుకునే బట్టలు తెచ్చుకోపో, కట్టుకుందరు స్నానం చేసి మళ్ళీ గీన్నే మాటలు మన
ఏ ఊరు బిడ్డ?
మాది మైబాద్ అమ్మ.
తడి బట్ట
మైపాడు.
మీదే ఊరు?
మాది అమరావతి,
అమరావతి.
అక్కడి అక్కడి
అక్కడి నుంచి ఇంత దూరం ఎట్లా?
ఆంధ్ర.
ఆంధ్ర అమరావతి.
ఎప్పుడో చిన్నపిల్లలప్పుడు వచ్చాము హైదరాబాద్.
ఆహా,
ఇంక ఇక్కడే సెటిల్ అయినాం చెప్తే
అమరా పోతావా?
జగిత్యాలలో ఉంటారా? మరి ఆడుండి ఈడికి పనికి వస్తావా?
ఇక్కడ గుళ్ళో పని చేస్తాం.
ఏమో ఉంటారు వాళ్ళే, మొగోళ్ళు ఉండకుంటే ఆడోళ్ళు ఏముంటారు అమ్మ.
గుళ్ళో పని చేస్తావా? ఎంత ఇస్తారు పెద్దమ్మ?
నరసింహస్వామి గుళ్ళో మా ఆయన పని చేస్తాడు.
ఎంత ఇస్తారు
అక్క పోయేద్దాం
ఎవరు? ఇరవై వేలు ఇరవై వేలు
నీకు ఎంత ఇస్తారు?
ఏడున్నావురా?
సంవత్సరానికి సంవత్సరానికి కన్నా నెలకు
సంవత్సరానికి ఇరవై, నెలకి ఇరవై వేలు
ఏడున్నావు? ఇంటికాడనే ఉన్నావా?
ఆయన.
ఆయనకు, పెనాయనకు.
నేను నేను అయ్యగారి దగ్గర పని చేస్తా, గంగలో పోతా, గంగలో అయస్కాంతం పట్టుకొని పోయి ఈ కుడకలు పైసలు ఏరుకుంటా.
ఏమో బోనాలని ఫోన్ చేస్తాను మీ పిన్ని. నాకెందుకు కాదు.
అదే అదే దొరుకుతాయా మంచిగా గంగల పైసలు?
ఆహా, ఎవరన్నా పిలిపించి చేయించుండ్రు అక్క కావేను నువ్వు అంటది.
దొరికితే నిన్న వంద రూపాయలు దొరికినాయి, వంద దొరికినాయి.
ఇప్పుడు శ్రావణ మాసం వస్తారా అమ్మ? వస్తలేరా?
ఓ ఫుల్లు.
ఏది మరి?
ఓరకో నాకెరక ఇక గిదే కథ
ఇవాళ ఇవాళ రారు, ఇవాళ
సోమవారం
నీతోటి మళ్ళా.
ఇవాళ ఏంది
సోమవారం వస్తారా?
సోమవారం, శనివారం, మంగళవారం, మంగళవారం రారు, శుక్రవారం
నేను లేననే చెప్పినా, నేను ఎమ్లవాడలు నాన్న.
ఆహా.
మంగళవారం నార ఎక్కువ రారు.
రారు.
అయితే ఇప్పుడు ఈ ఈ మన
ఆహా
సర్లే నాకేం.
దార అమ్మ ధర్మపురి ప్రత్యేకత ఏంది చెప్పు, మాకు తెలియదు అందుకే.
అయ్యా పల్లెలను ఒక దాంట్లో పెట్టయ్యా. ధర్మపురి ఎక్కడ నువ్వు కాశీలో ఉన్నా, కాశీలో
ప్రత్యేక
నేనా?
కాళహస్తిలో ఎక్కడ ఉన్నా కూడా ధర్మపురి కొట్టింది.
సర్లే, నాకెందుకు, నాకు అవసరం లేదు.
యమధర్మరాజు ఉన్నాడు ధర్మపురిలో,
ఆహా.
ఎక్కడుంది అది గుడి?
లోపల గుళ్ళోనే.
గుళ్ళేనేనా?
మీరు పోయి మీరు అన్నీ చూసినాక ముందు అందరి పది రూపాయలు ఇచ్చి నూనె పోయింది.
ఆ,
మీకోసం
ఏమ ఆడ అమ్ముతారా నూనె?
అయ్యగారు కూకోనే ఉంటాడు.
అవునా?
అయ్యగారు మంచి
అయితే ఆ నూనె అలా పోసి అందులోకెళ్ళి దూరాలా?
మీ అమ్మ పోయింది కదా, శాంతి
ఉన్నదా దూరేది ఉందా?
దూరేది లేదు, లేదు.
లేదా? మరి కాళేశ్వరం లేదు.
నరసింహస్వామి గుడికాడికి పోయి
కాళేశ్వరం.
దూరేది పది రూపాయల టికెట్ దానికి అలాకెళ్ళి దూరాలే
బతుకమ్మ తెమ్మనట, చిన్నది ఐదు రూపాయలు.
ఇక్కడ దూరేది లేదు,
ఏమో.
ఇక అందులో నూనె పోసుడే.
నూనె పోసుడు కాదు.
యమధర్మరాజుకు ఆడ నూనె పోస్తే.
ఆంజనేయులు ఆంజనేయ స్వామి ఉన్నాడు, కొత్త నరసింహస్వామి, పాత నరసింహస్వామి, వేణుగోపాల స్వామి, అమ్మ
అల్లా అన్ని ఆ టెంపుల్లోనే, అన్ని ఆ టెంపుల్లోనే.
అమ్మ
ఇటు ముందుకొస్తే సంతోష్ మాత, సాయినాథ, అందరు దేవతలంతా ఉన్నారు.
మరి ఇది ఏందే ఏం గుడి కడతారు మరి ఈడ?
ఈ సత్యవతి కోసం వచ్చి ఈ దేవుళ్ళన్నీ సత్యవతి కోసం వచ్చారు వీళ్ళు.
గంగా.
ఆహా.
అయితే ఆ మొగుడు పాము అయ్యాడు కదా, తిరుక్కుంటా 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 నా మొగుడు నా మొగుడు మంచిగా కావాలని చెప్పి ఆమె సత్యవతమ్మ తిరుక్కుంటా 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 ఈడికి చేరింది.
సత్యవతి అంటే ఏ దేవ?
సినిమాలో చూడలే.
సత్యవతమ్మ సత్యంగా ఆమె కదమ్మా.
యమధర్మరాజు ఆమెను తీసుకపోలే అసలే.
సత్యవతి.
ఆమె ఆమె సత్యం చేయబట్టి ఎన్ని మెలకలు
సత్యహరిచంద్రుని భార్య ఎట్లా?
ఏ అత్యంత భార్య సత్యవతి ఎందుకు అయిందామా?
పెట్టినా ఆమెను తప్పించుకున్నది. ఆమె కాదు, ఆ ఈమెరే. నువ్వు సినిమా ఊకే అదే చూస్తావు.
అయితే ఆమె వచ్చి ఇంకా నా మొగుడు ఎక్కడ పెట్టినా కూడా అప్ప సర్పం అవుతుండు, మనిషి అవతారం అయ్యట్లేదు, ఇంకా నేను బతికెందుకు అని చెప్పి మొగుడిని వేసి ఆమె దూకుద్ది సత్యవతులు.
తీసుకపోవాలని యముడు ఊకెత్తాడు.
దూకేసరికి ఈ ముక్కోటి దేవతలందరూ ఆమె కాపాడటానికి వస్తారు.
నేను
ఇళ్ళనేనా దునికింది?
అక్కడ సత్యవతి గుండాలు ఉండవు, ఏడు ఉండయి.
ఉన్నాయా? ఎక్కడున్నాయి అవి? ఎక్కడ మరి ఆడికి పోయేత బాగుండుగా.
మీది మీదికి. ఎందుకు వద్దమ్మా, పోనీరు.
పోనీయరా?
పోనీరు, తిరుగుతుంటుంది బిడ్డ. పోవద్దు అడిగి. ఆ నీళ్ళు, ఆ సత్యవతుల నీళ్ళు మీకు వచ్చేది.
అమ్మ ఇది ఇటు నుంచి వస్తుందా ఈ
అవునా?
ఆ నీళ్ళు
గోదావరి? ఇటు నుంచి వస్తుందా?
పైనుంచి కిందకి వస్తుంది కావచ్చు.
ఇట్లా ఇట్లా వస్తుందా? ఇటు పోద్ది ముందుకి, మళ్ళీ ఇటు తిరిగి దక్షిణకు.
ఆహా.
మళ్ళీ ఇటే వస్తుంది.
దక్షిణకి వస్తుంది.
అంటే ఇది అక్కడ కాళేశ్వరం నది నీళ్ళు రావు ఇటు.
ఎక్కడ కడప, కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, అక్కడక్కడ ఊళ్ళు వస్తారు బాగా.
వద్దు వద్దు.
వస్తారు కానీ ఇప్పుడు ఇది ఎక్కడి వరకు?
నేను తీస్తా పో, ఆడ నిలబడుకో.
అట్లేసి రాదు, ఇట్లా పెట్టిన.
ఇక్కడి వరకే ఉందా ఈ గోదావరిగా? అటు ముందుకు లేదు.
భద్రాచలం కాడ నుంచి వస్తాయమ్మా నీళ్ళు.
ఎటు భద్రాచలం?
భద్రాచలం, కాశీ, అన్నీ అన్నీ కలుస్తాయి, అన్నీ కలుస్తాయి కలుస్తాయి.
అన్నీ ఈ సముద్రం ఇళ్ళనే కలుతాయి అన్నట్టు.
భద్రాచలం నుంచి వస్తే నీళ్ళు ఉండాలమ్మా. ఈ కాళేశ్వరం
ఇవి అన్నీ కావా నీళ్ళు?
ఉండాలమ్మా. ఓమ్మా ఓమ్మా,
కొంచెం ఉన్నాయా అవి?
అమ్మ
ఇవాళ తగ్గినాయి నీరు, కానీ వానలు పడతలేదు. పైన పైన వానలు పడితే కడ వదిలిపెడితే ఇగో ఈ మెట్ల దాకా వస్తాయి, మీదికి వెళ్ళి కూడా పారుతాయి.
గుడి దాకా వస్తాయి కదా ఒక్కొక్కసారి.
గుడి కాదు, చెట్టు మీద రేకుల మీదకి వెళ్ళి పారుతాయి. మేము పోయి బస్ స్టాండ్లో పండుకున్నాం.
అమ్మ ఈ ఇళ్ళకి ఏ ఇబ్బంది లేదా మరి?
అమ్మ,
ఈ గోడలన్నీ పడిపోయినాయి, కట్టారు మళ్ళీ
మళ్ళీ పెట్టిండ్రు.
అవునా?
తలుపులు గిలుపులు అన్నీ.
నిరుడు బాగా వచ్చింది కదా అప్పుడు పడ్డాయి.
దా దా చిన్నగరా చిన్నగరా.
చిన్నగానే రా కానీ.
కొబ్బరికాయలు తెత్తలేదుగా.
అయితే ఇప్పుడు ఇది గంగనా?
తెచ్చింది తెచ్చింది పిల్లగాడిది.
గంగాదేవా ఇది ఈ గుడి?
ఈ గుడి కొత్తగా కట్టేదేంది?
కొత్తగా బెస్తోళ్ళు కట్టారమ్మా గంగ గంగమ్మ గుడి.
గంగకు, గంగదే.
పెస్తళ్ళకు
అక్కడ ఒకటి ఉంది గుడి, గంగమ్మ గుడి. వాళ్ళ కొబ్బరికాయలు
వాళ్ళు కట్టుకు వాళ్ళు కట్టుకుంటున్నారు వాళ్ళు కట్టుకుంటారు కానీ ఇంకా జర ఎత్తే కట్టాలి. ఒకవేళ నీళ్ళు
ఏ ఎత్తు బాబు, లోపల చిన్నగా పోయిలే లోపల
అవునా?
లోపల ఆహా, కూలడానికి అవకాశం లేదు.
కొట్టకపోతారు.
కాకపోతే
పిల్లర్లు దింపిండ్రు.
మందే ఊరమ్మా?
మాది మైబాదు.
మానుకోట, మానుకోట ఖమ్మం.
ఖమ్మం. ఖమ్మం ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం అంటే బాగా తెలుస్తుంది వాళ్ళకు, మానుకోట అంటే సరిగా తెలియదు.
మా అన్న మా పెద్దమ్మ కొడుకు ఉన్నాడు ఖమ్మంలో.
ఖమ్మం అని చెప్పరు ఏమంటే.
ఖమ్మం అంటే అర్థమైపోతుంది.
అదే అదే అదే.
ఎటువై పోయిండ్రా? ఎవరు పోలేదుగా మనోళ్ళు. నేను చెప్తాను
ఏందమ్మా?
అగో అదట పట్టుకో అమ్మ,
పోచమ్మ తల్లివా, ఎల్లమ్మ తల్లివా, అయ్యగారు?
ఆగరాదు.
అదట అందుకో.
శివయ్య.
అదే అయ్యగారు అంటున్నా.
ఊపుకుంటా వచ్చిన అంటే ఎగిరితాం డబ్బలు పెట్టుకుంటూ.
నేను నాగమ్మ భక్తురాలమ్మా.
బండి ఉంది కదా తేరా, అది ఊపుకుంటూ వచ్చినామంటే
నువ్వు నాగమ్మ భక్తురాలు?
మా బిడ్డ సారలమ్మ
వీళ్ళు కూడా అక్కడ
సారమ్మ.
ఏ ఇంత పిల్లప్పుడు, ఇంత పిల్లప్పుడు నుంచి గుడి కట్టించే, పెద్ద గుడి కట్టించే,
గట్టిగా మాట్లాడమ్మా.
ఊర్లోనా?
జగిత్యాల కట్టించా.
జగిత్యాలలో దేవుడు చెప్తుందా?
చెప్పుద్ది చెప్పుద్దంటే దానికి తిరుగులేదమ్మా. ఏ ఇంత పిల్లప్పుడు, ఇంత పిల్ల కాదు.
పెద్ద ముప్పై కావచ్చు.
అదే అదే.
సారలమ్మ వస్తుంది, దుర్గామాత వస్తుంది, అయ్య అయ్య వస్తాడు, మళ్ళీ
ఎంత అయ్యి
ఇరవై అన్న పువ్వులు పసుపు.
ఆంజనేయుడు వస్తాడు, అన్ని దేవుళ్ళు వస్తారు. ఇప్పుడు ఆ కొబ్బరికాయ అనుకోడు చెప్తే తెలిసిపోతుంది.
మీరు పోయి వస్తే పోతారా?
ఏమో మరి అంతే.
పోరా? వద్దులే తీరి, వద్దులే తీరి.
మనం తానాలు చేసి అని చెప్పించాలంటే వరకే ఆరుతాయి మరి, అంటేనా సబ్బు లేదు అన్నంగా,
రేపు
మంచిగా తానం చేయండి, కిసుకు తానం చేసి బట్టలు కట్టుకొని చక్కగా గుడికి పోండి బిడ్డ.
అందుకనే వీళ్ళు ఇట్ట షాపు గిన్నె ఉంది, ఐదు రూపాయలు పెడితే ఎట్లా
అదే అదే.
ఆడింది
అన్ని తిరిగమ్మ లోపల.
ఎన్ని బా అన్ని దేవుళ్ళు ఉంటాయా
ఏడెనిమిది దేవుళ్ళు ఉన్నాయి బిడ్డ.
షాంపులు తెచ్చిందా?
లోపల గుళ్ళే?
ఈ పక్కన బయటనేమో శంకర స్వామి గుడి ఉంది,
ఏమో అని చెప్తాను.
శివుడు.
శివుడు.
చాలా
అమ్మా ఏం తిరుగుడు, తిరిగి తిరిగి నిలబడేట్టు అవుతుంది.
ఎందుకయ్యా
ఇంకా సగం సగం మందికి చెప్పలే.
ఎప్పుడు ఎప్పుడు చేస్తాను?
అన్నదానం పెడతారా?
తాత చెప్పలే శుక్రవారం రోజు.
చెప్పలే. తాత మాయింది చదివలేదు, మా ప్రాణం మంచిగా లేక
ఉన్నది శుక్రవారం నాడు. ఆ రోజు ఎటు పోకు, ఇంటికాడికి రారే కొంచెం. అమ్మా
తాళం తీసిన
ఇంట్లో అడుగు పెడతానని చెప్పి.
అందరినీ రమ్మని దాదాపు ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తా. ఒకవేళ మర్చిపోతే
అబద్ధం కాదా పెద్దమ్మ?
అబద్ధం వద్దు, నిజం వద్దు, అన్ని నిజమే.
అబద్ధం ఎందుకు? దేవుని కాడికి వచ్చినాక పావులు అటో ఇటో ఏమంటావు పెద్దమ్మ?
అంతే అంతే తల్లి, అంతే. భగవంతుడి కాడికి వచ్చినప్పుడు పది రూపాయలు అటు ఇటు.
ఇగో ఇవి మూడు రూపాయల షాంపులు.
అంతే.
రెండు రూపాయలు మూడు రూపాయలా?
మనం అంత దూరం నుంచి వచ్చి
ఏ ఇచ్చేసి ఒకటి ఆటానే చాలు.
అది తాడు ఎంటికల తాడు వేసుకో బిడ్డ, మంచిది.
అయ్యొద్దు, ఆటానే రూపాయి,
ఏందమ్మా?
ఎంటికల తాడు, ఎంటికలు ఎంటికలు పోని
ఆటానే రూపాయా?
ఎంటికలు తాడే ఉండే,
అరే
ఎంటికల తాడేనది,
ఎంటికలు తాడే ఉండే కానీ తిరిగిపోయింది.
శుక్రవారం గృహప్రవేశం ఉంది, రా ఇంటికి కొంచెం.
అదే వేసుకో జుట్టుకి మంచిది.
అదే.
తీసుకో అక్కడ
ఎనిమిదో తారీఖు
ఇప్పుడు మన నెత్తిలో ఊడతాయి కదా
ఉన్నాయి అలా డబ్బలు.
అందరు అందరూ నేను అందరికి ఫోన్
బిడ్డ.
ఇయ్యి
చేసి చెప్తా మనోళ్ళకు,
అవి రావు,
ఆడొస్తాయమ్మ, ఇగో
అందరు రెడీ అయ్యి గ్యాంగ్
అవి అయ్యగారు
రావు.
మొత్తం మంది కలిసి రారు.
అయ్యగారు జడలు కాదు.
మాకు అవన్నీ ఎంత కనపడతాయి.
ఇటు ఎన్ని
తాళం పట్టుకొని
పెడతా పెడతా కానీ గ్రూప్లో పెడతా అంటారు, వాళ్ళు ఫోన్ చేయాలి అంటారు.
ఇగో
అని చెప్పి ఫోన్ చేస్తున్నా. ఫోన్ చేసిన వాళ్ళు పెట్టి పెట్టా గ్రూప్లో.
అదే.
పట్టుకపోదాము. ఇదమ్మా ఆ కొబ్బరికాయలు తీసి బయట పెట్టు.
ఏమైంది మళ్ళీ ఏమైంది?
ఏ ఎవరికేమైంది? కొబ్బరికాయలు తీసుకుంటా అంటే ఆగు. ఆ డబ్బలు డబ్బల కొబ్బరికాయ
లేట్ అయిందని ఇంకా.
ఎన్నెత్తావు మొక్కదానికి గన్ని గన్ని ఎత్తే నాకెట్లా చెప్పు.
ఏ వేయాల ఇగో
ఇదేంది మూడు చేసిన చాలు.
అయ్యో
అయ్యో అంటే ఎట్లా అమ్మ ఇక్కడ
పూలు దొరకవు బిడ్డ ఇక్కడ.
కాదు, పూలు దొరకాయి ఇక్కడ. మాకెళ్ళే మాకెళ్ళి పుల్లమ్మ పూలు,
బస్ స్టాండ్ బస్ స్టాండ్ పోతే దొరుకుతాయి బిడ్డ.
గీడ పూలు తెద్దంగా వస్తాను అక్కడ కనపడతా.
డబ్బల కొబ్బరికాయలు ఇయ్యమ్మ. అయ్యే కదా, ఇయ్య బాపతి కదా.
అజయ్ ఏడున్నావు?
మాకెళ్ళి పుల్లు ఇండ్లల్ల చెట్లు.
ఇళ్ళల్లో మాకు కూడా ఉన్నాయి ఇళ్ళల్లో, కానీ
ఇటు పెట్టు, మాకు కావాలి ఇంకా తీసుకుంటాం.
ఎల్లుండి శుక్రవారం
మా ఇంటికాడ పత్రిక రెండు
అదే అదే.
గృహప్రవేశం ఉంది, ఇంటికి రా.
మళ్ళీ ఈ గన్నేరు పూలు అసలే మేము
ఇంట్లో పోతున్నా కొత్త ఇంట్లోకి.
వచ్చేటప్పుడు కొనుక్కోపోదా ఏంది
చేయం పూలు.
నేను ఫోన్ చేసి చెప్తున్నా మనోళ్ళందరికీ,
గన్నేరు చెట్లు ఇవి కదా,
పత్తిలో చెట్టు వేసిన
ఇయ్యి
అందరు కలిసి రారే.
బిడ్డ,
అవి గన్నేరు పూలు.
అవును, పచ్చగానే చెట్టు పూలు, పచ్చ
పత్తిలో చెట్టు పత్తిలో చెట్టు వేసిన.
ఇదేంది ఈడ తెచ్చింది?
అయ్యగారు కావాలంటే పీక్కొత్తా.
అదే అదే.
పచ్చ పూలు ఇక అంతే. ఇక ఏమనుకుంటా కొత్త
ఇల్లు దొరుకుతాయి వాడు.
ఆడ ఉండే కదా మరి
పోంగ పోంగ తులసి మాల కొనుక్కొని పోని ఉంటాయి.
దేవునికి.
మా మాల అమ్ముతారు.
అదే అదే
ఇద్దరు మంచిగా
అదే అదే పెద్దమ్మ.
ఉందా ఇంట్లో? సరే సరే పోనీ.
ఇందే
ఇయ్య మన కొబ్బరికాయలు
అంటున్నావా?
మన పొట్టు తీసి పెడతానా మనం
సరే నేను చేస్తాలే.
అవే నీకు ఇచ్చేటి.
తీసుకునేటి.
ఇవి ఇటు
ఇందే అయ్యాటి పెట్టుకోబా, నాకేమొద్దు.
ఇగో ఇది పెట్టు.
నువ్వు కొంచెం పొద్దుగాల రా అక్క ఇంటికి, పని ఉంటుంది ఆ రోజు.
అది ఇదేనా? ఇటు పెట్టు,
ఇక్కడ కాదు
సరే.
పొట్టు తీరు.
వాళ్ళు ఎక్కువ ఎక్కడోళ్ళు ఒక్కడ ఎక్కడోళ్ళు ఒక్కడ ఉన్నారు వాళ్ళు పెట్టుకోలు పుట్టకోలు అయ్యారట వాళ్ళు.
పసుపు కుంకుమ ఇంకా గింత వేయకపోయినావు,
పసుపు గింత వేయంత.
ఈడ
గింత అంత పసుపు.
వేసుకో అమ్మా, ఆగలేవు ఎగిరితమైంది.
పిసరేసేది ఏమన్నా చేసుకుంటారు. అదైతే గ్యారంటీ. ఇప్పటికే పిసరేసింది అది. కానీ అట్లా నమ్మించి మోసం చేయొద్దు కదా మనం. ఇల్లు అయిందా?
ఇగో ఇన్నే ఉన్నాయి ఇక.
కాదా ఇంట్లో కవర్లు వేసి ఇస్తామ్మా.
ఆ, ఇగో.
కానీ పాపం వాళ్ళకి ఆలస్యం అవుతుంది.
ఏ ఇస్తున్నా ఆగు. ఏం కాదు.
ఇక గుళ్ళే మంది ఎక్కువ ఉంటారా అని బాధ.
ఉండరు, ఉండరమ్మా.
ఉండరా?
ఉండరు, ఉండరు, ఏం తొందరగా.
ఇగో నీ కొబ్బరికాయ.
శుక్రవారం గృహప్రవేశం ఉంది ఎనిమిదో తారీఖు.
వేసి ఇస్తానే.
ఇంకెయ్యి. అవి ఇటు పెట్టు.
ఇగో ఆ, అవి రావు.
అవి కావా?
రావట.
ఏ అయితే తీసుకోరే, ఏదో ఒకటి.
ఎంత ఎంతమ్మా? నలభై రూపాయలు దీపం కొబ్బరికాయ.
ఆ.
ఇంకేందమ్మా?
నేను ఒక మాట అన్నా కదమ్మా, గద పోయి.
మరి అదేలే అని.
ఇగో అగ్గి పెట్టి.
కింద పోతాను.
ఒక్కటి దాని అగ్గి పెట్ట కానీ ఇగో ఇ- ఇంకా తీసుకుంటావా కొబ్బరికాయ?
నీకు రెండు.
ఇగో ఇంకోటి.
అందరు తీసుకున్నాక ఆమె ఎందుకు తీసుకోదు?
నీదేది? ఇంకోటి అమ్మా, ఇంకో
ఐ- ఐదు ఉన్నాయి తల్లి.
అమ్మా.
ఐదు అయ్యి ఐదు అయినాయి.
ఐదు ఉన్నాయి.
అమ్మ నువ్వు అన్ని కట్టిన వేసుకుంటే పోతే ఎట్లా?
ఈడ మేము తెచ్చుకున్నాం పూలు.
ఏ అల్ల వెయ్యరాదు.
ఏ, తీసుకో ఇగో.
ఎందుకు ఏరుతాను? ఒక్కటి చాలుదా?
ఒక్కొక్కటి వేస్తానమ్మా నేను కూడా.
మరి ఎందుకు అంతగానం?
తెల్లయి రెండు అయ్యి.
మనోళ్ళు వస్తారు, వాళ్ళ ఎంబడి రా.
మేము తీసుకొచ్చుకున్నాం ఇవన్నీ.
ఆ, అదే మరి.
గీడికి పోతే బొచ్చెడు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి? ఎన్ని అయినాయి? ఎన్ని కు- ఎన్ని ప్యాకెట్లు అయినాయి?
ఒకటి, రెండు, మూడు, ఇంకా రెండు అయ్యి ఐదు అయితే.
ఇంకా రెండు.
ఇదందిగో.
అగో ఆ రెండు వెయ్యి అండి.
కవర్లలో వేసి పెట్టు.
వాళ్ళ కవర్ వాళ్ళకి.
ఎవరా లేదు, ఎవరు వాళ్ళకే ఇస్తున్నా.
అదే.
ఐదు అంటే కట్టు.
రెండు అగరబత్తీలు.
ఆ, వెయ్యి.
అగ్గిపెట్టే తల్లి.
అగ్గి పెట్టి ఇచ్చింది.
ఇచ్చింది అగ్గిపెట్టే.
ఇచ్చింది చాలు ఒకటి.
తెల్లయి రెండు అయ్యి ఒకటి.
మా వాళ్ళంతా అంగడి పట్టించేది.
నాలుగైందా? ఐదైనా?
నాలుగైదు.
నాలుగైనా. ఇంకోది వేయమ్మా.
ఇంకోటి ఎందుకు? నీ చేతిలో ఏం చెప్తావు?
ఇప్పుడు నా- ఐదు.